తోకగా ఉండటం దేవుని చిత్తం కాదు, క్రిందవాడిగా ఉండటం నువ్వు దేవుని చిత్తం కాదు. ఇహమందైనా పరమందైనా నీవు తలగానే ఉండాలి. అంటే వెళ్ళేటప్పుడు ఒక దర్శన రీతిగా వెళ్ళాలి. ఇప్పుడు నేను నిలవబడి వాక్యం చెప్పేటప్పుడు ఆదివారం కదా వాక్యం చెప్పాలి కదా అన్నట్లు చెప్పకూడదు. ప్రభా, నేను బోధించే బోధ ద్వారా కనీసం ఒక్క ఆత్మైనా మీ తట్టు తిరగాలి ప్రభా, ఒక్క బిడ్డైనా పశ్చాత్తాపడాలి స్వామి, సంఘానికి వచ్చిన ప్రతి బిడ్డ పరలోక రాజ్యానికి ఆయత్తపడాలని ఒక దర్శన రీతిగా సేవకుడు సేవ చేయాలి. దర్శన రీతిగా ప్రతి బిడ్డ తన బ్రతుకులో అడుగులు వేసేవాడిగా ఉండాలి. దర్శనం లేకపోతే అన్కంట్రోల్డ్ అంటే క్రమశిక్షణ లేని జీవితంగా నీ జీవితం మారిపోతుంది. నీ వ్యక్తిగత జీవితంలో నీకంటూ ఒక దర్శనం లేకపోతే జీవితాలు నాశనమైపోతాయి, కంట్రోల్ తప్పి ప్రవర్తిస్తాం. అది రాజుగారి ఏనుగు. రాజుగారిని ఊరేగిస్తూ ఉంటారు. రాజుగారు ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, రాజుగారు లేనప్పుడు దాని పేరు మదపటేనుగు. మీరు వినుంటారు కదా. ఈ మావటి వాడు తన ఇంటి దగ్గర నుంచి రాజగృహానికి ఆ ఏనుగును తీసుకుని వెళ్ళేటప్పుడు అది దారి వెంబడి వెళ్ళేటప్పుడు మామూలుగా వెళ్ళదు. అది చేసే తొంటర పనులు, అది చేసే పనికిమాలి కార్యక్రమాలు ఎంత అంతా కాదు. దారి వెంబడి వెళ్తుందా? అక్కడ అరటికాయల దుకాణం కనపడితే అరటికాయలు గెలగెల లాగేసి కాళ్ళ కింద పెట్టుకుని తింటది. దాన్ని ఏమన్నా అందామా? ఈ ఏనుగునంటే రాజుగారిని అన్నట్లు లెక్క. అందుకని ఒక్కొక్కరు ప్రాణం బిగబెట్టేవాళ్ళు. ఫ్రూట్ షాప్ కనపడితే దౌర్జన్యంగా అందులో అడుగు పెట్టేది, పుచ్చకాయ కనపడితే పగలగొట్టేది. ప్రతి షాప్ మీద దౌర్జన్యం చేస్తూ ఉండేది, దాడి చేస్తూ ఉండేది. అందరూ తిట్టుకుంటూ ఉండేవాళ్ళు కానీ ఏమనేవాళ్ళు కాదు. ఇది ఆ మావటి వాడికి ఒక పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి? రాజుగారి దగ్గరికి వెళ్ళింది. బాధపడ్డాడు. అంటే నా వల్ల, నా ఏనుగు వల్ల ప్రజలు ఎంత నష్టపోయారా అని చెప్పి ఇలా జ్ఞానుల సభ ఒకటి ఉంటే అది దారి వెంబడి వచ్చేటప్పుడు ఎట్లాంటి తొంటరి పనులు చేయకుండా ఉండాలంటే, కంట్రోల్ తప్పిన పనులు చేయకుండా ఉండాలంటే ఏం చేస్తే ఇది సక్రమంగా మార్గంలో వస్తుంది అని అంటే ఒక్కొక్కళ్ళు జుట్టు బీక్కున్నారు. రాజా, ఏనుగుని ఎవడు కంట్రోల్ చేస్తాడు రాజా? ఏదో కుక్కనో నక్కనో పిల్లినో కంట్రోల్ చేయగలుగుతాం కానీ ఏనుగును కంట్రోల్ చేయాలని చూస్తే దాని కంట్రోల్లోకి మనం వెళ్ళిపోతాం రాజా, మన వల్ల కాదని అందరూ చేతులు ఎత్తారు. ఈలోపు ఒక ఆయన మేధావి అన్నాడు, ఏం లేదు రాజా, అది దారి వెంబడి వచ్చేటప్పుడు దానికి ఏ పని చెప్పలేదుగా, ఒక పని చేయండి, మావటి వాడి ఇంటికాడ బయలుదేరేటప్పుడు దాని తొండానికి ఒక పూలదండ తగిలించండి. పూలదండ తగిలించి దీన్ని భద్రంగా రాజుగారి ఇంటికి తీసుకొని వెళ్ళాలా అని చెప్పండి. ఒక పని అప్పగించండి. ఇక ఈ తొంటరి గింటరి పనులన్నీ మానేస్తుంది అని చెప్తే, అరే నిజమే కదా అని చెప్పి ఈసారి మావటివాడు ఆ ఏనుగు బయలుదేరేటప్పుడు దాని తొండానికి చెప్పాలి పూలదండ తగిలిచ్చారట. ఇక చూడండి, ఏనుగు పూలదండ ఎట్లా పట్టుకొని ఇటు చోట్ల ఇటు చోట్ల అటు ఇటు చోట్ల ఒక దర్శనం, దాని కళ్ళ ముందు ఒక పని, ఇదిగో ఇది తీసుకొని వెళ్ళి రాజుగారికి అప్పగించాలి. ఒక దర్శనం, ఒక ప్రణాళిక, ఒక పని అప్పగించిన తర్వాత ఇక ఇటు అటు చూడకుండా సరాసరి రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారికి దండిచ్చిందట. రోజు ఆ పని చేశారు. కంట్రోల్ తప్పిన పని అది మానేసి క్రమశిక్షణ కలిగిందిగా అది బ్రతకటం ప్రారంభించింది. దైవజనమా, నీ బ్రతుకులో నీకంటూ ఒక దర్శనం ఉంటే ఆ దర్శనమే ఒక డిసిప్లైన్డ్ బిలీవర్గా నిన్ను మార్చడం ప్రారంభిస్తుంది. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అక్కడ దాకా ఎందుకు? ఇప్పుడు పిల్లలు ఉన్నారు, సమ్మర్ హాలిడేస్లో టయానికి లెగుస్తారా? స్కూల్స్ జరిగేటప్పుడు టయానికి లేస్తారా? అమ్మా నీ తెలివి చీకటపడ. సమ్మర్ హాలిడేస్లో పెందరకాళ్ళు లేస్తారా? వాడిని ఎప్పుడు లేపాలో అర్థం కాదు. ఒకరోజు 7ంటికి లేస్తాడు, ఇంకో రోజు 10ంటికి లెగుస్తాడు. అదే స్కూల్కి వెళ్ళే టైంలో నువ్వు తిట్టో బొట్టో ఏదో ఒకటి చేసి వాడు టయానికి లేస్తాడు. ఎందుకు? స్కూల్స్ జరిగే టైంలో వాడు టయానికి లేవటానికి కారణం ఏంటో తెలుసా? నేను స్కూల్కి వెళ్ళాలి, నేను స్కూల్కి వెళ్ళాలి, నేను స్కూల్కి వెళ్ళాలి. చూడండి, ఆ దర్శనం ఒకరిని డిసిప్లైన్డ్ పర్సన్గా మారుస్తుంది. ఈరోజు స్కూల్కి వెళ్ళేది లేదు, చిన్న ఈరోజు పని ఏంట్రా, ఏమో ఆ టయానికి ఏది పడితే అది అన్న పరిస్థితి ఉందనుకోండి, వాడికి క్రమశిక్షణ ఉండదు. దైవజనమా, కూర్చొని కూర్చొని పగటి కలలు కాదు ఇక్కడ. ఓ 10 సంవత్సరాల తర్వాత నా కుటుంబం ఈ స్థితిలో ఉండాలి, ఆర్థికంగానైనా, ఆత్మీయంగానైనా, ఆరోగ్యపరంగానైనా. సరే, 10 సంవత్సరాలు కాదు, ఇప్పుడు వాక్యం వింటున్నాను కదా, ఈ వాక్యం విని తిరిగి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ దినమంతా నా ప్రభు కొరకు నేను ఎలా బ్రతకాలి, ఊహల్లో కూడా పాపము చేయని పవిత్రమైన జీవితం నా ప్రభు కొరకు నేను జీవించాలి. చూపుల్లో కూడా దారి తప్పని ఒక నిష్కలంకమైన జీవితం నా ప్రభు కొరకు జీవించాలని ఒక దర్శనం కలిగి నువ్వు బ్రతికితే ఆ దర్శనమే నేను శిఖరాల మీద కూర్చోవటం ప్రయత్నించునుగాక. నేను.